అందరికీ స్వాగతం. ఈరోజు మనము కూర్చున్న చోటు నుండే సమాచారాలను సేకరించగలుగుతున్నాం. కూర్చున్న చోటి నుండే అనేక సౌకర్యాలను పొందగలుగుతున్నాం. విదేశాల్లో ఉన్నటువంటి మన బంధువులతో కానీ మన కుటుంబాలతో కానీ డైరెక్ట్గా ఫేస్ టు ఫేస్ మాట్లాడగలుగుతూ ఉన్నాం. దీనికి అంతటికీ కారణం ఏంటి అంటే మన అంతరిక్ష రంగంలో అంతరిక్షంలో జరుగుతున్నటువంటి ఒక పరిశోధనల ఫలితమే. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మన దేశానికి చెందిన రాకేష్ శర్మ గారు అంతరిక్షంలోకి వెళ్ళినప్పటి నుండి ఈ రోజు వరకు అంతరిక్షంలో అనేకమైనటువంటి పరిశోధనలు జరుగుతూ ఈ టెక్నాలజీ రంగంలో మార్పులు అనేది రావడం జరుగుతూ ఉంది. నిన్ననే మనం చూసాం, మన అంటే నాలుగు దశాబ్దాల తర్వాత నలభై సంవత్సరాల తర్వాత మళ్ళీ మన దేశానికి చెందినటువంటి శుభాంశు శుక్లా గారు మరియు ప్రశాంత్ నాయర్ గారు మరి యాక్సియం ఫోర్ అనే మిషన్ ద్వారా ఇంటర్నేషనల్ స్పేస్ సెంటర్కు చేరుకొని అక్కడ ఒక పద్నాలుగు రోజుల పాటు అక్కడే ఉంటూ అరవైకి పైగా సైన్స్ పరిశోధనలు నిర్వహించి మళ్ళీ మరి రావడం అనేది జరుగుతూ ఉంది. అంటే మన దేశం నుంచి సెలెక్ట్ అయినటువంటి వ్యోమగాములు అస్ట్రోనాట్స్ ఎవరైతే ఒక నలుగురు ఉన్నారో దాంట్లో నుంచి ఈ ఇద్దరిని ప్రస్తుతం అనేది పంపడం జరిగింది. ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం మొబైల్ రంగంలో ఎలాంటి మార్పులు వచ్చినాయి. వన్ జీ నుంచి మొదలుకొని ఈరోజు ఫైవ్ జీ వరకు వచ్చింది అంటే దానికి కారణం అంతరిక్షం ద్వారా అంటే మనం పంపిస్తున్నటువంటి కృత్రిమ ఉపగ్రహాలు కావచ్చు, మన వాళ్ళు వెళ్ళి పరిశోధనలు చేయడం కావచ్చు, ఇలాంటివన్నిటి యొక్క కారణమే ఆ టెక్నాలజీ లోపల మార్పులు అనేది వస్తూ ఉన్నాయి. ఇలాంటివి ఇంకా ఎన్నో మార్పులు మనం చూడబోతూ ఉన్నాం. దీనిపైన విద్యార్థులకు కొంత అవగాహన కూడా చాలా అవసరం. ఎందుకంటే ఒక సైంటిస్ట్గా తయారు కావడానికి కానివ్వండి, ఒక మంచి పరిశోధన అంటే ఒక ఏదైనా ఒక పరిశోధన దేనిపైన ఒక పరిశోధన చేయడానికి కావచ్చు, ఎలాంటి వాటినైనా విద్యార్థులు దీన్ని ఒక ఇన్స్పిరేషన్గా అంటే ఇలాంటి మంచి రంగం ఒకటి ఉంటుంది, నేను ఒక గొప్ప సైంటిస్ట్ కావాలనే అనే భావన వాళ్ళ లోపల కలగడానికి ఇది విద్యార్థులకు ఇది అవసరము, దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ విషయాన్ని మనం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి.